Please do subscribe to Prajabheri News Channel.
ధర్పల్లికి సంబంధించిన అనూష అనే అమ్మాయిని నిన్న భర్తనే హత్య చేసి దాన్ని సూసైడ్ అటెంప్ట్ లాగా క్రియేట్ చేయడం జరిగింది. ఆ అమ్మాయికి సంబంధించిన ఏదైతే లక్ష్మాపూర్ వినోద్ కుమార్ ఉన్నాడో వేల్పూర్ మండలానికి సంబ వేల్పూర్ మండలానికి సంబంధించి జాన్కంపేట్ గ్రామానికి చెందిన ఆయన అటువంటి ఆయనే తనను పెళ్లి చేసుకొని కూడా దాదాపు తొమ్మిది పది సంవత్సరాలు అవుతుంది. ఇద్దరు మగపిల్లలు ఉన్నారు. అయితే వీళ్ళ ఇద్దరిది కూడా లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. తనకు ఫస్ట్ భర్ భార్య ఉండంగా కూడా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకొని పదకొండు పది సంవత్సరాలుగా కాపురం చేస్తూ ఇద్దరు పిల్లల్ని కని కొన్ని మధ్యలో మనస్పర్ధలు రావడం వల్ల విడిపోవడం కూడా జరిగింది. పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడి విడిపోయిన తర్వాత అమ్మాయికి ఆ నష్టపరిహారం కూడా కట్టియడం జరిగింది. కట్టించిన తర్వాత లేదు నేను ఉండలేకపోతున్నా అని మళ్ళీ వచ్చి అమ్మాయితోని కంటిన్యూగా రిలేషన్షిప్లో మెయింటెనెన్స్ చేస్తూ అమ్మాయితో ఉంటూ నిన్న రాత్రి హతమార్చినటువంటి పరిస్థితి. దాదాపు ఇంతకుముందు గతంలో అయితే వారం రోజులకు, పదిహేను రోజులకు, నెల రోజులకు రావడం జరుగుతుండే. ఈ పదిహేను రోజుల నుంచి కంటిన్యూగా వస్తూ అమ్మాయికి విపరీతమైన టార్చర్ పెడుతున్నారని చెప్పేసి అక్కడ గ్రామస్తులు, చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. దీనికి మద్దతుగా, వీడికి మద్దతుగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉంది అనేది అందరూ అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అమ్మాయిని చంపేసి రెండు రోజులు గడుస్తున్నా కూడా రిమాండ్కి పంపించలేని పరిస్థితిలో పోలీసు సిబ్బంది ఉన్నది. కాబట్టి ఈ ఇష్యూ ఏదైతే ఉందో దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టి వాడికి శిక్ష పడే విధంగా పోలీస్ సిబ్బంది ఏర్పాటు చేయాలని చెప్పేసి ఐద్వా మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. రేపు అమ్మాయి కుటుంబానికి న్యాయం జరగకపోతే ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తా ఉన్నాం.